ఇప్పుడేం తీసుకోవచ్చు అధ్యక్ష కాకుండా అధ్యక్ష డిఎస్సి డిఎస్సికి వచ్చే కదా పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులతో డిఎస్సి ఏర్పాటు చేస్తారు హామీ ఇచ్చాం దానికి టెట్ నిర్వహించాం కాబట్టి సభ్యులు గమనించాలి టెట్ నిర్వహించాం కొన్ని టెక్నికల్ కారణాల వల్ల పోస్ట్ పోన్ అయింది స్పష్టంగా గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పారు విద్యాశాఖ మంత్రి కూడా నిరుద్యోగ యువత యువకులు ఎలక్షన్ కోడ్ అయిన వెంటనే డిఎస్సి నిర్వహించే భాష తీసుకుంటాం పారదర్శకంగా నిర్వహిస్తాం పద మూడు వంద నలభై ఏడు భర్తీ చేసే బాధ్యత మేము తీసుకుంటాం గౌరవ ఎమ్మెల్సీ గారు నన్ను అడిగారు ఈ అకాడమిక్ ఇయర్ కి మీరు చేయాలి అని ఆయన నాకు డైరెక్షన్ ఇచ్చారు నేను ఆ స్వీకరిస్తున్నా ఈ అకాడమిక్ ఇయర్ కి మీరు ఉపాధ్యాయులు వస్తారు అక్ష ఎందుకంటే విద్యాశాఖ గురించి కూడా రెండు మాటలు నేను చెప్తాను ఎందుకు ఇది కీలకమైందని అని అంతేకాకుండా అధ్యక్ష ఈజ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ నుంచి ఇప్పుడు స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అందరు నెంబర్ అధ్యక్ష ప్రతి ఇన్వెస్ట్మెంట్ కి ఇప్పుడు మాకు వాట్సాప్ గ్రూప్ ఉంది నా ఆఫీస్ నుంచి ఒక ఓఎస్డి ప్రతి వారం ఫాలోఅప్ చేస్తుంది మీరు ఇది చెప్పారు ఇది అయింది ఇది పెండింగ్ ఉంది ఇది ఓకేనా ఎక్కడ